సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప. ఆమేన్. స్తోత్రం, గ్లోరీ. విద్యలేని పామరులకు నీవు చూపిన ఈ కృప, తేజోవాసుల స్వాస్థ్యమందు నీవు చూపిన ఈ కృప, విద్యలేని పామరులకు నీవు చూపిన ఈ కృప, తేజోవాసుల స్వాస్థ్యమందు నీవు చూపిన ఈ కృప, ఆత్మదేవుడనే కృప, ఆరాధ్య దైవమ నీ కృప, ఆత్మదేవుడనే కృప, ఆరాధ్య దైవమ నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప. మరువలేను నీదు నామం, మరువలేను నీదు నామం, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప. మరువలేను నీదు నామం, మరువలేను నీదు నామం, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప, మరపురానిది నీ కృప.
హల్లెలూయా, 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 గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా రెండు చేతులెత్తి దేవుణ్ణి స్తుతిస్తూ మహింపరచుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తుతి, స్తుతి నాయన, స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క ఇదిగో తండ్రి మాసములో అనగా తండ్రి నాలుగవ నెల ఏప్రిల్ నెలలో ప్రభు నాయన మీరు మా కొరకు ఇచ్చిన యొక్క సంపూర్ణ రాత్రి కూడికను బట్టి నాయన మీకెన్నో వందనాలని ప్రతి ఒక్కరము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. దేవుడు మనకిచ్చిన సమయం ఎంతో గొప్పది. ఈ గొప్ప సమయమును మనము పోగొట్టుకొనకుండా దేవుని సన్నిధిలో చప్పట్లు కొట్టి దేవుని గనపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ. ఖబర శబబరల్ల బరష్య. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మన ముందుంచబడినటువంటి దైవ వర్తమానములో దేవుడే తన ఆత్మతో నింపి రాత్రికాల సమయములో మనలకు కావలసినటువంటి దేవుని యొక్క మాటలను దేవుని ఆత్మ చేత అభిషేకించి దేవుడే మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాము. ప్రేరేపించబడిన వారు ఒకరు వాక్యము కొరకై ప్రార్థన చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం.